హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu Batasari YouTube channel. నేను మీ భాస్కర్ మాట్లాడుతున్నానండి. ఈరోజు జంగారెడ్డిగూడెం ప్రాంతంలోని బూరుగుపల్లి రవీంద్ర గారు అండి, వీరి వ్యవసాయ క్షేత్రానికి అయితే ఇక్కడ రావడం జరిగిందండి. ఇక్కడ ఒక రోబోటిక్ విజ్ఞాన సదస్సు అయితే ఈయన స్వయంగా సొంతంగా ఆయన కండక్ట్ చేశారండి. వివిధ కంపెనీల నుంచి రోబోటిక్ స్ప్రేయర్స్, ఇంకేం వస్తున్నాయండి, కల్టివేటర్స్, అంటే ఈ రోజున ఉన్నటువంటి కూలీల సమస్యను అధిగమించడానికి, కూలీల కొరతని ఎదుర్కొనే దాంట్లో ఒక భాగంగా ఈ రోబో అనే సైన్స్ని, రోబో సైన్స్ని అయితే మన భారతీయ శాస్త్రవేత్తలు కానీ దేశ విదేశాల్లో ఉన్నటువంటి రైతు అగ్రికల్చర్ సైంటిస్టులు అన్నీ కూడా అందరూ కూడా ఇటువంటి రోబోటిక్ వ్యవస్థని ఒక సైన్స్ని అభివృద్ధి చేస్తారండి.
కల్టివేటర్, కలుపు తీసే యంత్రం.
అటువంటి ఆ సైన్స్ ద్వారా కొన్ని వ్యవసాయ పనిముట్లు, అంటే రైతుకు ఉపయోగపడేటువంటి వ్యవసాయ పనిముట్లు కూడా కొన్ని తయారు చేసి ఈరోజు రైతులకు అందుబాటులో తీసుకొస్తున్నారండి. అటువంటి ఈ రోబోటిక్ యంత్రాలను స్థానిక రైతులకు పరిచయం చేయాలనే ఉద్దేశం, మంచి ఉద్దేశంతో బూరుగుపల్లి రవీంద్ర గారు వారి సొంత వ్యవసాయ క్షేత్రంలో ఈరోజు అయితే ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారండి.